జనార్దన దీపేన సాధ్యతే సర్వం
దీపేన సాధ్యతే సర్వం సంధ్యాదీపం నమోస్తుతే.
సంధ్యాదీపం
హర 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 అరుణాచలు పరుగున వస్తాడు మన భోళా శంకరుడు. హర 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 అరుణాచలు పరుగున వస్తాడు మన భోళా శంకరుడు. ఓం హర శంకర. నమ పార్వతీ పద హర హర మహాదేవ.
శంభో శంకర.
నమ పార్వతీ పతయే హర హర.
నమ
పార్వతీ పతయే హర నమ పార్వతీ పతయే హర హర. హర హర శంకర మహాదేవా. హర హర శంకర
మహాదేవా.
హర హర మహాదేవా.
హర హర మహాదేవా.
హర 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 మహాదేవా.
హర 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 మహాదేవా.
శివ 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 సదా శివ.
శివ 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 సదా శివ.
హర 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 మహాదేవా.
హర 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 మహాదేవా.
శివ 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 సదా శివ.
శివ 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 సదా శివ.
శ్రీశైలవాస శ్రీ మల్లికార్జున.
శ్రీశైలవాస శ్రీ మల్లికార్జున.
శ్రీశైలవాస శ్రీ మల్లికార్జున.
శ్రీశైలవాస శ్రీ మల్లికార్జున.
భ్రమరాంబ ప్రియ మనోహర.
భ్రమరాంబ ప్రియ మనోహర.
భ్రమరాంబ ప్రియ మనోహర.
భ్రమరాంబ ప్రియ మనోహర.
హర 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 మహాదేవ.
హర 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 మహాదేవా.
శివ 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 సదా శివ.
శివ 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 సదా శివ. హర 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 మహాదేవా. హర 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 మహాదేవా.
శివ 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 సదా శివ.
శివ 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 సదా శివ.
నమ పార్వతీ పతయే
హర హర నమ పార్వతీ పతయే హర హర.
నమ పార్వతీ పతయే హర హర.
నమ పార్వతీ పతయే హర హర.
కైలాసవాస సాంబ సదా శివ.
కైలాసవాస సాంబ సదా శివ.
కైలాసవాస సాంబ సదా శివ.
కైలాసవాస సాంబ సదా శివ.
శివ గౌరీ మనోహర గంగాధర
గౌరీ మనోహర గంగాధర,
గౌరీ మనోహర గంగాధర
గౌరీ మనోహర గంగాధర, హర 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 మహాదేవ, హర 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 మహాదేవ.
శివ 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 సదా శివ.
ఓం శివ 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 సదా శివ.
ఓం హర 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 మహాదేవ.
హర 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 మహాదేవ.
శివ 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 సదా శివ.
శివ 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 సదా శివ.
శివ ఢమ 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 ఢమరు భజే.
ఢమ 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 ఢమరు భజే.
గణ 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 భజే.
ఘన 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 ఘంటం భజే.
ఢమ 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 ఢమ
ఢమరు భజే. ఢమ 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 ఢమరు భజే.
గణ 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 ఘంటాం భజే.
ఘన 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 ఘంటం భజే.
డమరు భజే ఘంటాం భజే
ఢమరు భజే ఘంటం భజే.
ఘంటాం భజే డమరు భజే.
ఘంటాం భజే ఢమరు భజే.
నమ పార్వతి హర హర
పతయే హర నమ పార్వతీ పతయే హర హర.
నమ పార్వతీ పతయే హర హర
నమ పార్వతీ పతయే హర హర.
హర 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 శంకర మహాదేవా.
హర హర శంకర మహాదేవా.
ఓం శివ శివ శంకర సదా శివ.
ఓం శివ శివ శంకర సదా శివ.
మహాదేవా సదా శివ
మహాదేవా సదా శివ.
సదా శివ మహాదేవా.
సదా శివ మహాదేవా.
నమ పార్వతీ పద హర హర.
పార్వతీపతి హర హర మహాదేవ శంభో శంకర.
చేసేటువంటి పనుల్లో కుటుంబ వ్యవహారం కానివ్వండి, ఉద్యోగమా, వ్యాపారమా, వ్యవసాయమా, మనం ఏ కార్యక్రమం ఏ పనుల్లో అయితే మనం మన యొక్క దినచర్యను ప్రారంభం చేస్తూ జీవనం గడపడానికి ఏ పనుల్లో అయితే మనం ఉంటామో అటువంటి ఆ ప్రయాణం, జీవిత ప్రయాణంలో ఈ సంవత్సర కాలం పాటు తెలిసి కానీ తెలియక కానీ ఏవైనా పొరపాట్లు, తప్పులు, అపరాధాలు మనం ఏమైనా చేసి కనుక ఉంటే అవన్నీ హరించుకుపోవాలి అంటే ఇటువంటి కార్తీక మాసంలో దైవారాధన అనేటువంటిది చాలా ముఖ్యం. ఈ కార్తీక మాసంలో దీపారాధన చేస్తే ఆ దీపంలో తైలం వేసి దీపం వెలిగిస్తాం. ఆ తైలం అంతా ఆ దీపం కొండెక్కే సమయానికి ఆ తైలం అంతా కరిగిపోతుంది. ఎక్కడికి పోతుంది అంటే ఆ దీప జ్వాలగా ఆ తైలం మారి పొగ రూపంలో పైకి వెళ్ళిపోతుంది. అట్లా తైలం ఏ విధంగా అయితే మాయమైపోతుందో ఈ సంవత్సర కాలం పాటు మనం చేసినటువంటి పొరపాట్లు అనొచ్చు, తప్పులు అనొచ్చు, అపరాధాలు అనొచ్చు, తెలిసి కొన్ని తెలియక కొన్ని చేస్తూ ఉంటాం. అవన్నీ ఈ విధంగా ఆ దీపారాధనలో ఉండేటువంటి తైలం ఎట్లయితే మాయమవుతుందో, దైవారాధన చేస్తే మనం చేసినటువంటి పొరపాట్లు తప్పులన్నీ కూడా మటుమాయమైపోతాయి. ఏమిటండి మరి మేము చేసిన తప్పు కదా, తప్పు ఎట్లా మాయమవుతుంది అంటే భగవంతుడు కరుణిస్తాడు. ఆ విధంగా ఎవరికైనా ఒక సమయాన్ని ఇస్తాడు భగవంతుడు. ఆ సమయంలో ప్రక్షాళన చేసుకుంటే ఆ భగవంతుడు మనల్ని కరుణించి అటువంటి తప్పులు పొరపాట్లు మన ఖాతాలో లేకుండా చేస్తాడు. అటువంటి సమయమే ఈ యొక్క కార్తీక మాసం. అందులో శివ ఆరాధన చేయడం అనేటువంటిది చాలా విశేషం.
శంభో శంకర
నమ పార్వతీ పతయే హర హర పార్వతీ పతయే హర నమ పార్వతీ పతయే హర హర
నామ పార్వతీ పతయే
హర హర శంకర మహాదేవా హర హర శంకర
హర మహాదేవా
హర హర మహాదేవా
హర హర మహాదేవా
హర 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 మహాదేవా
హర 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 మహాదేవా
శివ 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 సదా శివ
శివ శివ శివ శివ సదా శివ
హర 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 మహాదేవా
హర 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 మహాదేవా
శివ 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 సదా శివ
శివ శివ శివ శివ సదా శివ
శ్రీశైలవాస శ్రీ మల్లికార్జున
శ్రీశైలవాస శ్రీ మల్లికార్జున
శ్రీశైలవాస శ్రీ మల్లికార్జున
శ్రీశైలవాస శ్రీ మల్లికార్జున
భ్రమరాంబ ప్రియ మనోహర
భ్రమరాంబ ప్రియ మనోహర
భ్రమరాంబ ప్రియ మనోహర
భ్రమరాంబ ప్రియ మనోహర
హర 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 మహాదేవ
హర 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 మహాదేవా
శివ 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 సదా శివ
శివ శివ శివ శివ సదా శివ హర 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 మహాదేవా హర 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 మహాదేవా
శివ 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 సదా శివ
శివ శివ శివ శివ సదా శివ
నమ పార్వతీ పతయే
హర హర నమ పార్వతీ పతయే హర హర
నమ పార్వతీ పతయే హర హర
నమ పార్వతీ పతయే హర హర
కైలాసవాస సాంబ సదా శివ
కైలాసవాస సాంబ సదా శివ
శివ కైలాసవాస సాంబ సదా శివ
కైలాసవాస సాంబ సదా శివ
శివ గౌరీ మనోహర గంగాధర
గౌరీ మనోహర గంగాధర
గౌరీ మనోహర గంగాధర
గౌరీ మనోహర గంగాధర హర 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 మహాదేవ హర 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 మహాదేవ.
శివ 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 సదా శివ.
ఓం శివ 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 సదా శివ
ఓం హర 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 మహాదేవ.
హర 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 మహాదేవ.
శివ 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 సదా శివ.
శివ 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 సదా శివ.
ఢమ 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 ఢమరు భజే.
ఢమ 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 ఢమరు భజే.
గణ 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 గంటా భజే.
ఘన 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 ఘంటం భజే.
ఢమ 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 ఢమ
ఢమరు భజే. ఢమ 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 ఢమరు భజే.
గణ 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 గంటా భజే.
ఘన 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 ఘంటం భజే.
ఢమరు భజే గంటా భజే.
ఢమరు భజే ఘంటం భజే.
గంటా భజే ఢమరు భజే.
ఘంటాం భజే ఢమరు భజే.
నమ పార్వతీ హర హర
పతయే హర నమ పార్వతీ పతయే హర హర
నమ పార్వతీ పతయే హర హర
నమ పార్వతీ పతయే హర హర
హర హర హర శంకర మహాదేవా.
హర హర శంకర మహాదేవా.
ఓం శివ శివ శంకర సదా శివ.
ఓం శివ శివ శంకర సదా శివ
మహాదేవా సదా శివ.
మహాదేవా సదా శివ
సదా శివ మహాదేవా.
సదా శివ మహాదేవా.
నమ
పార్వతీపతి హర హర మహాదేవ శంభో శంకర.
శ్రీశైలంలో ఉన్నా గాని శ్రీకాళహస్తిలో ఉన్నా గాని
మన భక్త శంకరుడు
పరుగున వస్తాడు మన భోళా శంకరుడు.
పరుగున వస్తాడు మన భక్తవ శంకరుడు.
పరుగున వస్తాడు మన భక్తవ శంకరుడు.
హర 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 అన్నాచాలు పరుగున వస్తాడు మన భోళా శంకరుడు.
హర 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 అన్నా
మంగళ నీరాజనం. అందరూ కూడా నమస్కారం చేస్తుండండి. ఇక్కడ గణపతికి హారతి ఇవ్వడం జరుగుతున్నది. అదే
ఓం అచ్యుతాయ నమః.
జనార్దనాయ నమః.
ఉపేంద్రాయ నమః.
హరయే నమః.
శ్రీకృష్ణాయ నమః.
శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. అందరూ కూడా రెండు అక్షతలు తీసుకొని వాసన చూసి శిరస్సు పై నుండి వెనక్కి వేసుకోవాలి. అందరూ కూడా ఉత్తిష్టంతు భూత పిశాచాః ఏతేషామ విరోధేన బ్రహ్మకర్మ సమారభే దైవీ గాయత్రీ ఛంద ప్రాణాయామే వినియోగః.
భూమి భారకా
అందరూ కూడా ఇలా ముక్కును పట్టుకొని గాలి పీలుస్తూ నిటారుగా కూర్చోవాలి. పూజ చేసేంత వరకు ఇంట్లో కూర్చున్నట్టుగా ఏదో రిలాక్స్ అయినట్టుగా కాకుండా నిటారుగా వెన్నెముక నిటారుగా పెట్టుకొని కూర్చొని పూజ చేస్తూ ఉండాలి. అలా ప్రాణాయామం చేస్తున్న అందరూ కూడా అంగుళ్యాగ్రే నాసికాగ్రే చాలా గొప్పదైనటువంటి కార్యక్రమాన్ని ఈనాడు ఈ సాయంకాలం వేళ ఈ యొక్క ప్రాంగణంలో మనందరం కూడా చేసుకోబోతూ ఉన్నాం. అటువంటి కార్యక్రమం నిర్విఘ్నంగా జరగాలి అని మనస్సులో గణపతిని ప్రార్థన. సత్యేన పర్యంజామి. ఆ నైవేద్యాన్ని గణపతికి 5 మార్లు నివేదన చేయండి. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. దగ్గర సమర్పణ చేయండి. ఓకే హస్తం హేమ బీజం విభావసో
పుణ్యఫలదమత
సమర్పయామి. మంగళ నీరాజనం. అందరూ కూడా నమస్కారం చేస్తుండండి.
వక్రతుండాయ ధీమహి
తన్నాదండ ప్రచోదయాత్.
మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ శంకర. త్ర్యంబికే దేవి నారాయణి నమోస్తుతే.
త్ర్యంబికే దేవి నారాయణి నమోస్తుతే.
చక్కగా యొక్క లక్ష్మీనారాయణుడు పాదాలు తాకేలా నమస్కారం చేయండి. తులసి
సాయం సమయమున మనం ఎంతో అదృష్టవంతులం. ఈ యొక్క దీపోత్సవ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వచ్చేసినటువంటి తెలంగాణ రాష్ట్ర ఇరిగేషన్ కార్పొరేషన్ చైర్మన్ మువ్వా విజయబాబు గారు మరియు మన సత్తుపల్లి శాసనసభ్యులు రాగమయి గారు మరియు భక్తులారా, మీ అందరికీ ఒక చిన్న విషయం చెప్పిన తర్వాత ఈ యొక్క దీపోత్సవం స్టార్ట్ చేసుకుందాం. మరి ఈ యొక్క కార్యక్రమాన్ని మాధవి గారు గత 5 సంవత్సరాల నుంచి నిర్వహిస్తూ ఉన్నారు. మాకు ప్రతి సంవత్సరం కూడా ఆ యొక్క మాధవి గారు నిర్వహించేటువంటి కార్యక్రమం గురించి అనుకుంటాం. ఒక సామాన్యురాలు ఒక గట్టి సంకల్పంతో ఇంత పెద్ద కార్యక్రమం ఎట్లా నిర్వహిస్తున్నారు, ఎటువంటి చందాలు ఏమీ అడగకుండా, ఎవరి దగ్గర వెళ్ళి కూడా ఎటువంటి డబ్బులు తీసుకోకుండా మరి ఇటువంటి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి మాధవి గారు నిజంగా మాకు ఎప్పుడు కూడా మేము 10 సార్లు చెప్పుకుంటాం. ఒకటి సంకల్పం అంటే ఒక మనిషికి ఒక సంకల్పం ఉంటే అది డబ్బుతో పని లేదు, ఏ కార్యక్రమాన్ని ఎట్లాంటి అయినా కానీ విజయం చేయగలరు అనేటువంటి దానికి మనకి ఈ యొక్క మాధవి గారే మనకి ఈ యొక్క ఉదాహరణ. మరి ఈ యొక్క మీరు ఇచ్చేటువంటి, మీరు కట్టేటువంటి యొక్క టోకెన్ తీసుకున్నటువంటి 300 రూపాయలు కనీసం మన యొక్క దీపం మన యొక్క
భక్తులంతా కూడా మీ మొక్కలు పక్కన పెట్టండి.
మెటీరియల్కి కూడా సరిపోవు. మరి ఇంత
నాకు చెయ్యి పట్టి నడిపించేది షిరిడి సాయినాథుల వారు. ఒక్క ఆయన అనుగ్రహంతోనే ఏ పనైనా, ఏదైనా, ఏ అడుగైనా, దేనిలోనైనా శారీరక శక్తిని, మానసిక శక్తిని, ఆర్థిక శక్తిని ఇచ్చి మనస్ఫూర్తిగా ఆయన నడిపించేది ఇదంతా బాబా యొక్క దయ అని మనస్ఫూర్తిగా నేను చెప్పుకుంటున్నాను.